కనుక ఒక రైతు దగ్గర ఒక గుర్రం ఇంకా గాడిద ఉంటాయన్నమాట. గుర్రం ఎప్పుడూ గాడిదని అవహేళన చేస్తూ ఉంటుంది. నువ్వు రోజు బోల్డు పని చేస్తావు, గాడిద చాకరీ చేస్తావు, కానీ నాలాగా యోగం నీకు ఎప్పుడూ పట్టదు. నేను రోజు రాజుగారి దర్బారుకి వెళ్ళి రాజుగారిని మోస్తాను, చూస్తాను, అన్నీ చేస్తాను. నేను నీ పని చేయగలను, కానీ నువ్వు నాలాగా ఎప్పటికీ రాజుగారిని చూడలేవు అని చెప్పి చాలా బాధ పెడుతూ ఉంటుందన్నమాట దాని మాటలతోటి. అయితే గాడిద మాత్రం దాని మాటలు పట్టించుకోకుండా దాని పని అది చేసుకుంటూ ఉంటుంది. రోజు రైతుకి చాలా సహాయం చేస్తూ ఉంటుందన్నమాట. పూలు, పళ్ళు, అలాగే బట్టలు అన్నీ రోజు మోస్తూ ఆ రైతుకి చాలా సాయం చేస్తూ ఉంటుందన్నమాట. చాలా కష్టపడి అలాగే పని చేస్తూ ఉంటుంది. అయితే గుర్రం అది గాడిద కష్టాన్ని పట్టించుకోకుండా ఇంకా అలా అవహేళన చేస్తూనే ఉంటుందన్నమాట. ఇంకా ఆ మాటలు తట్టుకోలేక చిరాకొచ్చిన గాడిద రైతు దగ్గరికి వెళ్ళి, నాకు ఈరోజు ఒంట్లో బాగాలేదు, ఏమనుకోకుండా ఈరోజు ఒక్కరోజుకి నా పనికి గుర్రాన్ని తీసుకెళ్తారా అని అడుగుతుంది. దాన్ని అర్థం చేసుకున్న రైతు సరే అని గుర్రాన్ని తీసుకెళ్తాడు. గుర్రం ఏమో ఆ బరువు అంతా మొయ్యలేక మధ్య మధ్యలో అన్నీ పాడేస్తూ ఉంటుందన్నమాట. అది బట్టలు అవి పాడేసినప్పుడల్లా చిరాకు వచ్చిన రైతు కొరడాతో దానికి ఒక్కో దెబ్బ వేస్తూ ఉంటాడనమాట. ఆ పాపం ఆ దెబ్బలకు తట్టుకోలేక మళ్ళీ మోస్తూ జాగ్రత్తగా అడుగులేస్తూ ఉంటుంది. అయినా ప్రతిసారి పడేస్తూ ఉంటుంది. పడేసినప్పుడల్లా రైతు కొరడా తీసి ఒక్కో దెబ్బ వేస్తూ ఉంటాడనమాట. అప్పుడు అర్థమవుతుంది గుర్రానికి గాడిద కష్టం ఏంటో. అమ్మో, ఇంత బరువు మోస్తూ చాలా కష్టపడుతోంది గాడిద అని వెంటనే ఆ రోజు సాయంత్రం గాడిద దగ్గరికి వెళ్ళి, నన్ను క్షమించు, నీ కష్టాన్ని నేను గుర్తించలేక నిన్ను చాలా అవమానించాను అంటుంది. గాడిద చాలా సంతోషిస్తుంది.